భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండున హనుమాన్ జయంతి సందర్భంగా మా పూజా మందిర్లో ఒక పాట. గన గన గంటలు అంజన్న నీకు ఘనమైన పూజలు అంజన్న, జిల్లేడు దండలు అంజన్న నీకు మహా ఇష్టమట అంజన్న. గనగన గంటలు అంజన్న నీకు ఘనమైన పూజలు అంజన్న, జిల్లేడు దండలు అంజన్న నీకు మహా ఇష్టమట అంజన్న. మండల దీక్షలు అంజన్న నీకు మాలలు వేతురు అంజన్న, కొండగట్టులో అంజన్న నీకు నిత్యము పూజలు అంజన్న. రామభక్తుడవు అంజన్న నీకు మహాదేవుడవు అంజన్న, చక్కని దేవుడవు అంజన్న మా దిక్కు నీవే కదా అంజన్న. గనగన గంటలు అంజన్న నీకు ఘనమైన పూజలు అంజన్న, జిల్లేడు దండలు అంజన్న నీకు మహా ఇష్టమట అంజన్న. అంజని పుత్రుడు అంజన్న నీవు శక్తి స్వరూపుడు అంజన్న, దండి దేవుడవు అంజన్న మము దయతో చూడుము అంజన్న. కొండగట్టులో అంజన్న నువ్వు కొలువై ఉన్నావు అంజన్న, పూజలు చేసిన అంజన్న మాకు పుణ్యము కలుగును అంజన్న. గనగన గంటలు అంజన్న నీకు ఘనమైన పూజలు అంజన్న, జిల్లేడు దండలు అంజన్న నీకు మహా ఇష్టమట అంజన్న. పిల్లలు పెద్దలు అంజన్న నిన్ను ప్రేమతో కొలుతురు అంజన్న, బాహుబలవంతుడు అంజన్న మా బాధలు బాపుము అంజన్న. లంకిని చంపిన అంజన్న నీకు పాద నమస్తే అంజన్న, నలుబది రోజులు అంజన్న నీకు నమ్మి కొలుతురు అంజన్న. గనగన గంటలు అంజన్న నీకు ఘనమైన పూజలు అంజన్న, జిల్లేడు దండలు అంజన్న నీకు మహా ఇష్టమట అం ఓపికతో నీకు అంజన్న ఒక్క పొద్దులు అంజన్న, ఊరు ఊరులో అంజన్న నీవు కొలువై ఉన్నావు అంజన్న. నిత్యము నిన్ను అంజన్న నిష్ఠత కొలిచెము అంజన్న, అభయ ప్రదాత అంజన్న అందరిని చూడుము అంజన్న. గనగన గంటలు అంజన్న నీకు ఘనమైన పూజలు అంజన్న, జిల్లేడు దండలు అంజన్న నీకు మహా ఇష్టమట అంజన్న. ఆ, గంటలు కొట్టు. పా- పాట పాడు బిడ్డ, పాట పాడు, పాట. ఆ, గన గన గంటలు అంజన్న నీకు ఘనముగా చేతుము అంజన్న. పాడు. ఆ, కొట్టు కొట్టు. అరే ధన్విక, ధన్విక.
నేను చేస్తా, నేను ఉంటా.
మంగళమిదిగో వీరాంజనేయ, మములాలించు పాలించు వీరాంజనేయ మాంజనేయ. పవనాసుత శ్రీరమము బ్రోవర, కరుణా తోడ మమ్మింక కాపాడర, శరణంటిమయ్యా మము రక్షింపవ, శ్రీరామదూతవు నీవే కదా. మంగళమిదిగో వీరాంజనేయ, మములాలించు పాలించు వీరాంజనేయ మాంజనేయ. అగ్రహారంబూల వెలసియుంటీవ, నీ దాసుని మొరవీన లేకుంటివ, మా కృప చూడవ మా తపం వాపవ, శ్రీరామ దర్శనమిప్పించవా. మంగళమిదిగో వీరాంజనేయ, మములాలించు పాలించు వీరాంజనేయ మాంజనేయ. ధన్విక, ఏ ధన్విక. గనగన గంటలు అంజన్న నీకు ఘనముగా చేతు అంజన్న. ఉమ్, ధన్విక చిన్నారి, ఈరోజు హనుమాన్ జయంతి తెలుసా నీకు? చిన్నారి తల్లి అమ్ములు. కొట్టు, పాడు, పాట పాడవా? పాడమ్మి.
వద్దు.